కేసీఆర్ చేసిన పనుల మీద కమిషన్ లేసుడు, ఇవాళ రేపు బాంబులు పేలుతాయి, ఇవాళ రేపు జైలుకు వెళ్తారు, మీకు సిగ్గనిపించట్లేదా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. పైపేచి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇది ఇరవై ఐదోసారి. పది నెలల పాలనలో, పదకొండు నెలల పాలనలో ఇరవై ఐదోసారి అంటే ఈ లెక్కన నెలకు రెండు సార్ల కంటే ఎక్కువ పోయినట్టు. నెలకు రెండు సార్లు అంటే ఇరవై రెండు సార్లు, కానీ ఇరవై ఐదు సార్లు పరిపాలన గాడికి గాలి కొదిలేసిండ్రు, గాడి తప్పింది. ఏదైతే లగచర్లలో జరిగిన సంఘటన ఉందో దాన్ని ప్రభుత్వం వెంటనే సమీక్షించాలి, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ గిరిజనులను అందరినీ విడుదల చేయాలి. ఆ ప్రాంతంలో పూర్వపు స్థితి శాంతియుతమైన వాతావరణం నెలకొల్పడానికి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చర్య.